ఇక్కడ విఠల్ ఆటో డ్రైవర్ మనతో పాటు ఉన్నారు. విఠల్ గారు, మీరు చెప్పండి, ఇప్పుడు దగ్గరలో ఉప ఎన్నికలు ఉన్నాయి. సో ఏ నాయకుడు గెలిస్తే మీకు అభివృద్ధి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
10 ఏళ్ళ సంధి కేసీఆర్ ప్రభుత్వంలో బాగుండే. ఇప్పుడు ఈ 2 ఏళ్ళ సంధి వచ్చింది, బస్సు ఫ్రీ అన్నాడు, ఆటోలు అన్నీ ఇది అయిపోయినాయి. నాకు మొన్న చంద్రబాబు నాయుడు వచ్చిండు, వాళ్ళ గురువే గురువే అంటాడు. మళ్ళీ గురువు 15,000 ఇచ్చిండు, నేను 12,000 ఇస్తాను 2 సంవత్సరాలు. ఇప్పుడు 12 12 అంటే 24,000 ఇవ్వాలి, ఇవ్వట్లేదు. సరే అంతా ఆగమాగం సగం సగం ఆయన చేసేదంతా. ఇప్పుడు అంటారు వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఎవరు ఇప్పుడు ఏం పేరు, maganti gopinath.
మాగంటి.
సరే 3 సార్లు గెలిచిండు, ఆయనకు ఓటమి అనేది తెలియదు, ఆయనకు ఓటమి ఉండదు. ఈయన శ్రీశైలం యాదవ్ వచ్చిండు కదా, ఆయన్ని వాళ్ళే అనుకుంటారు, గుండా అంటారు, వాళ్ళే చెప్పుకుంటారు, వాళ్ళే అంటారు, మళ్ళీ మేము గెలుస్తామంటారు.
నవీన్ యాదవ్.
ఎట్లా గెలుస్తుంది, ఎట్లా సాధ్యమవుతుంది అది? ఆయన ఇదివరకే 2 సార్లు చేసిండు, ఇప్పుడు ఇండిపెండెంట్గా చేసిండు, ఓడిపోయిండు. ఎంఐఎంలో వచ్చిండు, ఓడిపోయిండు. పూటకు పార్టీ మారితే మేము గెలుస్తాం మేము గెలుస్తామంటే ఎట్లా గెలుస్తారు? సరే మాకు ఆటోలు అయితే బస్సులు పెట్టి చాలా ప్రాబ్లం. ఆటోలు బస్సులు ఎక్కిన వాళ్ళే చెప్తున్నారు, ఓడి పెట్టమన్నాడు ఎందుకు పెట్టిండు అని.